మహిళలు, బాలికలు భద్రతకు షీ టీమ్స్ పనిచేస్తున్నాయని మెదక్ జిల్లా ఎస్పీ దేవులపల్లి శ్రీనివాసరావు తెలిపారు. మౌనం వీడి నిర్భయంగా ముందుకు వచ్చి వేధింపుల నుండి బయటపడాలని పిలుపునిచ్చారు. మెదక్ జిల్లాలో మహిళలు, బాలికల భద్రత కోసం ఏర్పాటు చేసిన షీ టీమ్స్ జనవరి నెలలో ఇప్పటి వరకు నిర్వహించిన అవగాహన కార్యక్రమాలు వివరాలను జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు వెల్లడించారు. షీ టీమ్స్ చేపట్టిన చర్యలు: జిల్లా వ్యాప్తంగా ఈవ్ టీజింగ్కు పాల్పడిన వారిపై 6 ఎఫ్ఐఆర్లు, 12 ఈ పెట్టి కేసులు నమోదు చేసడం జరిగిందన్నారు. రెడ్ హ్యాండ్గా తూప్రాన్ సబ్ డివిజన్ 39 మంది, మెదక్ సబ్ డివిజన్లో 65 మంది, మొత్తం 104 మందిని పట్టుకుని కౌన్సిలింగ్ నిర్వహించడం జరిగిందన్నారు. She team బృందాల ప్రభుత్వ కళాశాలలు, ప్రభుత్వ పాఠశాలల్లో మొత్తం 44 అవగాహన కార్యక్రమాలు నిర్వహించారన్నారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ శ్రీనివాసరావు మాట్లాడుతూ, ఎవరైనా మహిళలు లేదా బాలికలకు వేధించినా, రోడ్డుపై వెళ్తున్న అవహేళన మాట్లాడినా, ఉద్దేశపూర్వకంగా వెంబడించిన వెంటనే 100 నంబర్ కానీ she teams WhatsApp number 8712657963కి phone చేసి ఫిర్యాదు చేయాలన్నారు. ఫిర్యాదు అందిన వెంటనే పోలీసులు ఆ ప్రదేశం చేరుకుంటారని, ఫిర్యాదు చేసిన వారి పేరు, ఫోన్ నంబర్ పూర్తిగా గోప్యంగా ఉంచుతామని తెలిపారు. మహిళలు, బాలికల రక్షణ కోసం షీ టీమ్స్ నిరంతరం పనిచేస్తున్నాయని, ముఖ్యంగా కూడళ్లలో సివిల్ డ్రెస్లో పోలీసులు గస్తీ నిర్వహిస్తారని చెప్పారు. అలాగే 18 సంవత్సరాలు నిండకుండా బాలికల వివాహాలు జరుగుతున్నట్టు తెలిసిన వెంటనే 1098కి సమాచారం ఇవ్వాలని సూచించారు. జిల్లాలో యాంటీ హ్యూమన్ ట్రాఫికింగ్ యూనిట్ ప్రారంభించబడిన మనుషుల అక్రమ రవాణా, ఆర్గనైజింగ్ నేరాలపై సమాచారం ఉంటే వెంటనే పోలీసులకు తెలియచేయాలని కోరారు. She teams బృందాలు తూప్రాన్ ఎస్పీ నరేంద్ర గౌడ్ మరియు మెదక్ ఎస్పీ ప్రసన్న కుమార్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నాయని తెలిపారు. She teams సిబ్బంది ASI Venkataiah, head constable Shankar, constable Pramila, Vijay, Swaroopa, Gangamani, Samarasimha Reddy, Vijayarani తమ తమ డివిజన్లో విధులు నిర్వహిస్తున్నారని జిల్లా ఎస్పీ వెల్లడించారు.